Hi everyone, welcome back to Deepu Telugu vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇయా శాంతోనిలో మా ఫస్ట్ డే ఎలా స్పెండ్ చేసాము, ఏమేం ప్లేసెస్ చూసాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసి ఉంటే నా పేరు దీప్తి అండ్ మన ఛానల్లో మీరు food, travel, life style vlogs అయితే చూడొచ్చు. నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇయాలో మేము స్టే చేసిన సోఫియా హోటల్లో మా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తున్నాయి కదా ఈ బ్లూ డోమ్స్. యాక్చువల్గా ఇయాలో ఇవే ఫేమస్. బట్ మేము ఆ హోటల్ రూమ్ నుండే మాకు వ్యూ చూడడానికి ఇంత బాగుంది కదా. సో ఇప్పుడు ఇక్కడ కొన్ని వ్యూ పాయింట్స్ అయితే ఉంటాయి. సో అవి మీకు ఇప్పుడు చూపిస్తాను. మేము స్టే చేసిన సోఫియా ఇయా హోటల్ ఆల్రెడీ నేను వీడియో షేర్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా మిస్ అయింటే ఆ వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. నాకంటే ఇయా అయితే చాలా బాగుంది. అండ్ మేము తీసుకున్న హోటల్ సెంటర్లోనే ఉందన్నమాట. సో అన్ని దగ్గర దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. అండ్ ఫిరాలో మనకి ఎలాగా స్ట్రీట్ లో పిల్లులు అవి కనిపిస్తున్నాయో ఇక్కడ కూడా పిల్లులు బాగా కనిపిస్తున్నాయి. సో మేము ఉంటున్న హోటల్ నుండి రైట్ టర్న్ తీసుకొని జస్ట్ ఒక 2 minutes walk చేసుకొని మళ్ళీ ఒక రైట్ టర్న్ తీసుకుంటే అక్కడే మనకి వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. అండ్ వెదర్ అయితే చాలా సన్నీగా చాలా బాగుంది. అండ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వెదర్ ఉంటుందని. 17-18 డిగ్రీస్కి ఎండ అయితే అదిరిపోయింది. నడిచేటప్పుడు మాత్రము కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ స్టీప్ స్టెప్స్ వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అండ్ ఈ స్ట్రీట్స్ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఒక వీధిలోకి వెళ్ళాల్సింది ఇంకొక వీధిలో వెళ్తామని చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. కొంచెం లోపలికి వెళ్ళగానే ఈ బ్రౌన్ కలర్ లో డోర్ కనిపిస్తుంది కదా, సో ఈ పాయింట్ నుంచి జస్ట్ రైట్ టర్న్ తీసుకొని కొంచెం లోపలికి వెళ్తే అక్కడే ఈ బ్లూ డోమ్స్ వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. చాలా మంది టూరిస్టులు ఈ వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చి ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూ ఉంటారు. సో ఎందుకంటే దగ్గరికి వెళ్ళడానికి మనకి అలో లేదు. సో ఎందుకంటే అన్ని చుట్టూ మనకి ప్రైవేట్ హోటల్స్ అయితే ఉన్నాయి. ఆ హోటల్లో రూమ్ తీసుకున్న వాళ్ళకి మనకి లోపలికి యాక్సెస్ ఉంటుంది. లేని వాళ్ళకి ఇలా టూరిస్టులకు మాత్రము వ్యూ పాయింట్ అయితే ఇటువైపు ఉంది అండ్ ఇంకొక వైపు కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. టైంలో ఈ వ్యూ పాయింట్ దగ్గర ఫొటోస్ తీసుకోవాలంటే మినిమం 1 అవర్ క్యూలో నిలబడాల్సి ఉంటుంది.
శాంటోరిని అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది white wash buildings and blue dome churches అన్నమాట. ఈ పర్వతం విస్ఫోటనం వల్ల మనకి ఈ క్యాల్డెరా ఎడ్జెస్ లోని ఈ బిల్డింగ్స్ అన్ని మనకి కట్టారు. ఇవి ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. సో ఇయాలో the best view point అంటే ఇదే. ఇంకా ఇక్కడికి అందరు ఎక్కువగా వస్తూ ఉంటారు. అండ్ మనకి ఫిరాలో లాగే ఇయాలో కూడా మనకి టూరిస్ట్ గైడ్ అస్సలు అవసరం లేదు, మనమే ఓన్ గా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళడమే. అండ్ ఈ స్ట్రీట్ లో వెళ్తున్నాం కదా, ఇక్కడ అన్ని డోర్స్ యూనిక్ గా ఉన్నాయి. ప్రతి డోర్ దగ్గర కూడా ఒక పిక్చర్ తీసుకోవాలనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి, బట్ వింటర్ టైంలో కాబట్టి ఇక్కడ కొన్ని షాప్స్ అయితే క్లోజ్ ఉన్నాయి. సమ్మర్ టైంలో ఈ ప్లేస్ విజిట్ చేస్తే ఈ స్ట్రీట్ నిండా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. అడుగు తీసి కూడా అడుగు వేయనంత జనం అయితే ఉంటారంట. జనరల్ గా ఇలాంటి టూరిస్ట్ ప్లేస్లలో మనకి పిక్ పాకెటర్స్, థీఫ్స్ ఎక్కువగా ఉంటారు అండ్ చీటింగ్ ఎక్కువ చేస్తారని అనుకుంటాము. కానీ ఫిరాలో కానీ ఇయాలలో కానీ నేను ఎక్కడ చూడలేదు. శాంటోరిని అయితే చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంది అండ్ పీపుల్ కూడా చాలా వెల్కమింగ్ గా ఉన్నారు. సో నెక్స్ట్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇది వచ్చేసి ఇయా మెయిన్ స్క్వేర్. సో ఈ మెయిన్ స్క్వేర్ దగ్గరే ఇయాలోనే ఫేమస్ అండ్ ఇంప్రెసివ్ చర్చ్ అయితే మనం చూడొచ్చు. ఇయాలోని ఈ ఫేమస్ చర్చ్ని చూడటానికి చాలా మంది టూరిస్టులు అయితే వస్తూ ఉంటారు. అండ్ ఈ చర్చ్ యాక్చువల్గా 1956లో భూకంపం వల్ల మొత్తం పాడైపోయిందంట. తర్వాత వీళ్ళు రీకన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ చర్చ్ అయితే చూడటానికి కొంచెం యూనిక్ గా అనిపిస్తుంది. అండ్ పైన ఏమో బ్లూ కలర్ డోమ్ ఉంటాయి యాజ్ యూజువల్ గా. అండ్ పక్కనే బెల్ టవర్ అయితే ఉంది. ఆ బెల్ టవర్ లో మొత్తం 6 బెల్స్ అయితే ఉన్నాయి. బట్ ప్రెసెంట్ ఈ చర్చ్ అయితే క్లోజ్ లో ఉంది. స్టార్టింగ్ లో మీకు బ్లూ డోమ్స్ వ్యూ పాయింట్ చూపించాను కదా, అది లెఫ్ట్ సైడ్ లో ఒక కార్నర్ నుండి. అండ్ ఇప్పుడు ఇంకో కార్నర్ నుండి కూడా మీకు వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను. సో ఇదేమో రైట్ సైడ్ లో ఉంటుంది. సో ఇక్కడ నుంచి అయితే బ్లూ డోమ్స్ ఇంకా దగ్గరికి ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ నుండి కూడా వ్యూ చూడటానికి అయితే చాలా బాగుంటుంది. సో చాలా మంది కూడా ఈ స్పాట్ కి కూడా వస్తూ ఉంటారు. ఇయాలోని ఈ బ్లూ డోమ్స్ మీకు ఫ్రంట్ సైడ్ చూపించాను అండ్ అలాగే బ్యాక్ సైడ్ నుండి వ్యూ చూపించాను. అలాగే మీకు సెంటర్ లో ఈ 3 డోమ్స్ కనిపించేలాగా వ్యూ చూపించాను కదా. మీకు అన్నింటిలో ఏ వ్యూ పాయింట్ అయితే బాగా నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇదైతే షాపింగ్ స్ట్రీట్. సో ఇక్కడ అన్ని లోకల్ షాప్స్ అయితే ఉన్నాయి. సో మేము మార్నింగ్ 9:30 10కి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇప్పుడిప్పుడే షాప్స్ కొన్ని ఓపెన్ చేస్తున్నారు. సో వింటర్ టైంలో ఇక్కడ కొన్ని షాప్స్ అయితే క్లోజ్ చేస్తారంట. సో కొన్ని అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ మనకి క్లాతింగ్, జ్యువెలరీ అండ్ ఇక్కడ లోకల్ హ్యాండ్ క్రాఫ్ట్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయి.
వెళ్తుంటే ఇక్కడ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే నన్ను అట్రాక్ట్ చేసేసింది మ్యాగ్నెట్ లాగే నిజంగా, ఎందుకంటే కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. సో ఇక్కడైతే నేను ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే తీసుకున్నాను. ఫిరా అండ్ ఇయా రెండు కలిసేటట్టుగా విడివిడిగా కావాలనుకున్నాను, ఎగ్జాక్ట్గా అలాగే దొరికాయి అనమాట. ఇక్కడ తీసేసుకున్నాను. సో పక్కనే ఆర్ట్ గ్యాలరీ కూడా బాగుంది. బయట నుంచి చూసినప్పుడే మాకు బాగా నచ్చింది, బట్ లోపలికైతే వెళ్ళలేదు, పిల్లలు ఉన్నారు కదా ఎందుకని. అండ్ ఇక్కడ ఇంకా షాపింగ్ అంతా లోపలికి ఇంకా చాలా ఉంది, నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాము. సో ఒక షాప్ దగ్గరికనే కాదు, సో జస్ట్ వాక్ చేసుకుంటూ మొత్తం ఈ షాపింగ్ స్ట్రీట్ అంతా ఎక్స్ప్లోర్ చేశాము. అండ్ శాంతోనిలో నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే మీరు అస్సలు గూగుల్ మ్యాప్స్ని అయితే యూజ్ చేయకండి. సో ఏంటంటే స్ట్రీట్స్ పక్క పక్కనే ఉండటం వల్ల ఆ గూగుల్ మ్యాప్ అంత అక్యురేట్గా చూపించట్లేదు రిజల్ట్. సో జస్ట్ మీరు ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వాక్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే మీకు కొన్ని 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 ల్యాండ్ మార్క్స్ అయితే కనిపిస్తాయి కదా, అవి కొంచెం గుర్తు పెట్టుకొని ఉండండి. ఎందుకంటే మళ్ళీ బ్యాక్ వచ్చినప్పుడు సేమ్ ఆ ప్లేస్కి వెళ్తున్నామా లేదా, లేదా వేరే రూట్లో వెళ్తున్నామా అని మాత్రమే జస్ట్ ఒక్కసారి గమనించుకోవాలి అంతే. ఇయాలో సైట్ సీయింగ్ అంతా మనకి లోకల్లోనే అయిపోతుంది. ఇన్ కేస్ మనం ఏజియన్ సీ దగ్గర బోట్ రైడ్కి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ కూడా మ్యూల్ రైడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. బట్ ప్రెసెంట్ అయితే ఆ బోట్ రైడ్ అయితే క్యాన్సిల్ చేశారంట. సో అక్కడికి ఎవరు వెళ్ళట్లేదు. సో ఇక్కడ జస్ట్ ఈ డాంకీస్ మాత్రం మనకి చిన్న చిన్న పనులు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి యూజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా ఒక వ్యూ పాయింట్ అయితే కనిపించింది, అంటే బ్లూ డోమ్ చర్చ్ ఉంది. సో శాంతోనిలో మనకి ఎక్కువగా వైట్ బిల్డింగ్సే, అక్కడక్కడ ఈ బ్లూ డోమ్ చర్చెస్ కనిపిస్తాయి. ఆ వ్యూ పాయింట్ దగ్గర మనం ఫొటోస్ తీసేసుకోవడమే. ఇది ఒక వ్యూ పాయింట్. సో ఇక్కడ మీకు అన్ని వైట్ కలర్లో బిల్డింగ్స్ కనిపిస్తాయి కదా, సో ఇక్కడ మాత్రము కొంచెం డిఫరెంట్ కలర్లో ఉంది కాబట్టి ఈ వ్యూ పాయింట్ కూడా బాగుంటుంది. చాలామంది ఇక్కడికి కూడా వచ్చి ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. సో ఈ వ్యూ పాయింట్ కూడా మిస్ అవ్వకండి.
ఇదైతే సన్సెట్ వ్యూ పాయింట్ అనమాట. సో ఈ ప్లేస్కి చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. సో ఈవినింగ్ సన్సెట్ టైంకి అసలు ఇక్కడైతే ఫుల్ క్రౌడ్తో నిండిపోతుంది. మీకు డే టైంలో వచ్చి మీకు ఈ ప్లేస్ అయితే చూపిస్తున్నాను ఎలా ఉంటుంది ఏంటని. ఈ వ్యూ పాయింట్ దగ్గరికే కాకుండా మనకి ఆపోజిట్లో అక్కడ విండ్ మిల్ కనిపిస్తుంది కదా. సో ఆ విండ్ మిల్ దగ్గరికి కూడా చాలా మంది సన్సెట్ చూడటానికి అయితే వెళ్తూ ఉంటారు. సో అక్కడ నుంచి సన్సెట్ కూడా ఇంకా బాగుంటుందంట. వరల్డ్లోనే the best sunset view ఇయా నుండే చూస్తూ ఉంటారు చాలా మంది టూరిస్టులు. అంది స్పెసిఫిక్గా ఈ సన్సెట్ చూడటానికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. సో మేమైతే విండ్ మిల్ దగ్గరికి అయితే వెళ్ళలేకపోయాము, ఈ సన్సెట్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము.
మార్నింగే కాకుండా ఈవినింగ్ కూడా ఈ సన్సెట్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాము సన్సెట్ చూడటానికి. బట్ ఈవినింగ్ 5:30కి సన్సెట్ అనగా మేము కొంచెం లేట్గా వచ్చాము. సో అప్పటికే కొంచెము డార్క్ అయిపోయింది. సో మామూలుగా కొంచెం ఎర్లీగా వస్తేనే మనకి ఆ వ్యూ కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా, సో అది బాగా ఉంటుందన్నమాట చూడటానికి. అండ్ అది క్యాప్చర్ చేయలేకపోయాను. సో కొంచెం మాత్రమే మేము వెళ్ళిన టయానికి ఎలా ఉందో ఆ సన్సెట్ అనేది మాత్రము ఇప్పుడు మీకు చూపిస్తాను. అండ్ అలాగే ఈవినింగ్ మా హోటల్ రూమ్ నుండి కూడా సన్సెట్ వ్యూ అయితే చూడడానికి చాలా రొమాంటిక్గా ఉంది. సో రెండు క్లిప్స్ మీకు ఇక్కడ షేర్ చేస్తాను, మీకు ఏది బాగా నచ్చిందో చెప్పండి. ఇండియాలో సైట్ సీయింగ్ అంతా అయిపోయింది. ఇంకా మోనిష్ బర్త్డే కేక్ కోసము ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఒక షాప్ అయితే వెతుక్కుంటూ వెళ్ళాము. బట్ ఆ షాప్ అన్ఫార్చునేట్లీ క్లోజ్ ఉంది. అండ్ ఇక్కడ మాకు బేకరీస్ అయితే ఏమీ కనిపించలేదు. సో ఒక్క బేకరీ అయితే కనిపించి అందులో ఒక చిన్న కేక్ అయితే తీసుకొని ఇంకా బ్యాక్ మా హోటల్ రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఇయా అయితే చాలా బాగుంది. అండ్ మేము చూసిన సైట్ సీయింగ్ అన్నీ బెస్ట్ అనిపించినాయి. పిక్చర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో అదండి ఈ వాల్టీ వ్లాగ్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకో రోజు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.